ఓపెన్ చేయని నాన్నని, నాన్న బర్త్డే కదా.
యాక్చువల్లీ మా ఆయన బర్త్డేకి నేను ఒక గిఫ్ట్ తీసుకున్నానండి.
ఏం
అదొక కస్టమైజ్డ్ గిఫ్ట్. నాకు చాలా బాగా నచ్చింది. నాకన్నా ముందు మా పాప నేనే ఇస్తాను నేనే ఇస్తానని తనే వాళ్ళ డాడీకి ప్రజెంట్ చేసేసింది.
మెల్లగా మెల్లగా
ఇప్పుడు ముగ్గురు కలిసి ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నారు. మా ఆయన కన్నా ఆరాటం మా పాపకి బాబుకే ఉంది. గిఫ్ట్ వాళ్ళే ఓపెన్ చేసేస్తున్నారు చూడండి. మా చిన్నోడికైతే ఇంకా ఆనందంగా ఉంది, అందులో ఏముందా అని చూడాలి చూడాలి అని.
బాగుంది.
ఫోటో చూసాక మా ఆయనకి కూడా బాగా నచ్చింది, చాలా బాగుందన్నారు.
మీరు తాగా నిమిషం తాగనా? తీసి తాగరా.
చూడండి మా పిల్లల ఆరాటం ఎలా ఉందో.
అమ్మ నాన్న, నువ్వు కూడా ఉన్నావు ఇక్కడ. నువ్వు అమ్మ నాన్న Harshu.
ఫోటో ఫైనల్ లుక్ అయితే ఇదండి. మా పాప అయితే చూసారా, కనీసం దానిపైన ఉన్న కవర్ కూడా ఉండనివ్వట్లేదు, అది కూడా తీసేయాలంట.
ఇది తీస్తావా? తీద్దాం.
తన ఎక్సైట్మెంట్ ఎంత ఉందో చూడండి.
అమ్మ నాన్న
ఫోటో ఫైనల్ లుక్ అయితే ఇది. ఫోటో ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేయండి.
ఒక ఫోటో తీసి ఆగు Bhuvana.
చూడు.
హ్యాపీ.